Hello everyone, welcome back to our channel Swapnalokam series part 1. So ఈరోజు మన స్వప్నలోకం సిరీస్లో పసుపు కుంకుమ కలలోకి వస్తే ఏం జరుగుతుంది, ఎలాంటి ఫలితాలను మనం ఎదుర్కొంటాం ఏంటి అన్నది ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Let's get into the video. పసుపు అనగానే శుభకార్యాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కదా. సో పసుపు అనగానే it's a anti bacterial and positive energy. అలాంటి పసుపు మన కలలో వస్తే ఏం జరుగుతుందో చూద్దాం. సో పసుపు మనకి మనం రాసుకున్నట్లు కలగాని వచ్చిందనుకోండి, మీ ఇంట్లో ఆరోగ్య సంపద ఎక్కువగా ఉంటుంది. అలాగే పసుపు ఇతరులకు అంటే వేరే వాళ్లకు రాస్తున్నట్టు కల వచ్చిందనుకోండి, ఖర్చులు ఎక్కువగా ఉంటాయంట. అంతేకాకుండా పసుపుతో మనం భగవంతుణ్ణి పూజించినట్లు కల వస్తే మీ భర్తకు లేదా భార్యకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదా అనవసరమైన తగాదాలు, కలహాలు ఇలాంటివి సంభవిస్తూ ఉంటాయంట. సో జాగ్రత్త. అండ్ కుంకుమ. సో కుంకుమ కూడా చాలామంది ఆడవాళ్ళు యూస్ చేస్తూ ఉంటారు. అండ్ అది కూడా పసుపుతో పాటు కుంకుమ కూడా మనకి మంచి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. సో అలాంటి కుంకుమ మనకి మనం రాసుకుంటున్నట్టు కల వస్తే ఆరోగ్య సంపదలు వెళ్ళి విరుస్తాయంట. అలాగే కుంకుమ ఇతరులకు రాస్తున్నట్లు కల వచ్చిందనుకోండి, కొట్లాటాలు సంభవిస్తాయంట. కుంకుమతో భగవంతుణ్ణి పూజించినట్లయితే కార్యజయం ఖచ్చితంగా జరుగుతుందంట. అంతేకాకుండా కుంకుమ కింద పడినట్లు, సో చాలామంది చేతిలో నుంచి కొంచెం కింద పడటం, జారటం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా కుంకుమ కింద పడినట్లు కలగాని వచ్చిందనుకోండి, కారాగార ప్రాప్తి లేదా అశుభం మాత్రం జరుగుతాయంట. అంటే కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో వాటి వల్ల కొంచెం జాగ్రత్త అనేది తీసుకోండి, ఓకేనా? సో వీడియో అయితే ఇదండి. పసుపు కుంకుమ మన కలలోకి వస్తే ఏం జరుగుతుంది అన్న దాని గురించి తెలుసుకున్నారు. సో మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Thank you so much for watching. Bye bye, see you.